నమస్తే అందరికీ, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ మష్రూమ్ మసాలా కర్రీ. సరే, ఇంకా స్టార్ట్ చేసేద్దాం. ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్లో హోల్ గరం మసాలా తీసుకొని అందులోనే ఒక 10 నుంచి 12 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీయకుండా వేసుకొని, అలానే అందులోని మీడియం సైజ్ అల్లం ముక్కల్ని కట్ చేసి వేసుకోవాలి. అదేవిధంగా 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకొని కట్ చేసి ఇలా వేసుకోవాలి. ఇవన్నీ కలిపి మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఒక 3 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులో 1 స్పూన్ ఆవాలు వేసుకొని, అందులోనే ఒక 2 రెమ్మలు కరివేపాకు, ఒక 2 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి కలుపుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్‌ని అందులో వేసుకోవాలి. వేసుకున్నాక మొత్తం ఒకసారి కలిపి అందులోనే ఒక 2 స్పూన్స్ సాల్ట్, 1 స్పూన్ పసుపు, ఒక 2 స్పూన్లు కారం వేసుకొని అంతా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక కాసేపు మూత పెట్టి మీడియం ఫ్లేమ్‌లో ఒక 2 మినిట్స్ పెట్టుకోవాలి. 2 మినిట్స్ తర్వాత ఒకసారి చూద్దాం పచ్చి స్మెల్ పోయిందా లేదా అని. పచ్చి స్మెల్ అయితే పోయింది. ఇప్పుడు అందులోనే ఒక 2 టమాటోస్‌ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వేసుకున్నాక కలిపి మూత పెట్టుకోవాలి. టమాటో ముక్కలు వేసుకున్న తర్వాత మూత తీసి చూద్దాము. టమాటీ ముక్కలు అయితే మగ్గిపోయాయి. ఒకసారి కలుపుకుందాం.
టమాటో ముక్కలన్నీ పేస్ట్‌లా అయిపోవాలి.
ఇప్పుడు టమాటోస్ అన్నీ మగ్గిపోయిన తర్వాత ఒకసారి కలుపుకొని మనం ముందుగా కడిగి కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ ముక్కల్ని వేసుకుందాం. వేసుకున్నాక అంతా కలిసేలా కలుపుకొని మూత పెట్టుకుందాం.
ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూసారు కదా, మనం వాటర్ వేయక్కర్లేదు. మష్రూమ్స్‌లో ఉన్న వాటరే సరిపోతది. మీకు గ్రేవీ కాస్త ఎక్కువ కావాలంటే వాటర్ వేసుకోవచ్చు. నేనైతే వేసుకోలేదు. ఇలా కలుపుకున్నాక మూత పెట్టుకుందాం. ఇంకాస్త మష్రూమ్ కుక్ అవ్వాలి. ఇప్పుడు మష్రూమ్ పర్ఫెక్ట్‌గా కుక్ అయిపోయింది. స్మెల్ అయితే అదిరిపోయింది. నాకు గ్రేవీ కాస్త థిక్ కావాలి. సో, నేను కాసేపు కుక్ చేసుకుంటున్నాను. మన గుమగుమలాడే మష్రూమ్ మసాలా కర్రీని ఒకసారి టేస్ట్ చూస్తున్నాను. అన్నీ సరిపోయాయా లేదనేది. నాకైతే అన్నీ సరిపోయాయి. సో, ఏం యాడ్ చేయట్లేదు. ఒకసారి చూద్దాం ఎంతవరకు వచ్చిందో. సో, నాకు గ్రేవీ అయితే థిక్‌గా వచ్చింది. ఇది రైస్‌లోకి గానీ, చపాతీలోకి గానీ తీసుకుని తినొచ్చు. చాలా బావుంటుంది. లాస్ట్‌లో కాస్త కొత్తిమీరని గార్నిష్ చేసి వేసుకోవడమే. అంతే అండి. ఎంతో రుచికరమైన మష్రూమ్ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా బౌల్‌లోకి తీసుకొని సర్వ్ చేసుకొని తింటుంటే ఆహా! అంటారు. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా బావుంటుంది. Thank you for watching.